అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, లాస్ట్ మంత్ అంటే జనవరిలో వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని సందేశ్ ఖాళీ అనే ఒక విలేజ్ బాగా వార్తల్లోకి ఎక్కింది. ఎందుకంటే ఈ సందేశ్ ఖాళీ విలేజ్లో టీఎంసీ లీడర్ షాజహాన్ షేక్ మీద రైడ్స్ చేయడానికి వెళ్ళిన ఈడీ వాళ్ళను ఉరికించి ఉరికించి రక్తం కారిపోయేలా కొట్టారు. అప్పుడే వీడియోస్, ఫొటోస్ బాగా మనకి ఇంటర్నెట్లో వైరల్ అయినాయి. అయితే TMC leader Shahjahan Sheikh food grains కుంభకోణంలో అట్లాగే ల్యాండ్ స్కామ్లో ఉన్నాడని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ అంటే ఈడీ టీం అక్కడికి వెళ్తే వారి మీద తీవ్రంగా దాడి చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే సందేశ్ ఖాళీ విలేజ్ వార్తలోకి వస్తుంది. ఎందుకంటే ఇదే టీఎంసీ లీడర్ షాజహాన్ షేక్ వాళ్ళ టీఎంసీ కార్యకర్తలతో ఆ గ్రామంలో మరియు ఆ చుట్టుపక్కల ఎవరెవరి ఇళ్లలో అందమైన అమ్మాయిలు, ఎవరెవరికి అందమైన భార్యలు ఉన్నారో ఒక సర్వే చేయించి వారిని బలవంతంగా లోకల్లో ఉన్న టీఎంసీ పార్టీ ఆఫీస్కి తీసుకెళ్లి మరీ అతనికి ఇష్టమైన రోజులు అనుభవించి వదిలేస్తున్నారు. ఇది చూస్తే విక్రమార్కుడు సినిమాలోని ఒక పోలీస్ ఆఫీసర్ భార్యను ఎత్తుకెళ్ళి రేప్ చేసిన సీన్ గుర్తుకు వస్తుంది. అచ్చం ఆ సినిమా సీన్ లాగానే ఇక్కడ రియల్గా జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ షాజహాన్ షేక్ ఎక్కువ టార్గెట్ చేసేవాళ్ళు వచ్చేసి ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చెందినవారు మరియు హిందూ కమ్యూనిటీ స్త్రీలు. అక్కడ ఆడవాళ్ళు చెప్తున్న ప్రకారం ఇప్పటివరకు షాజహాన్ షేక్ ఒక్క ముస్లిం స్త్రీని కూడా బలాత్కారం చేయలేదు. అయితే వెస్ట్ బెంగాల్లో జరిగిన ఎలక్షన్ టైంలో కూడా ఈ షాజహాన్ షేక్ ఒక bjp కార్యకర్తను చంపి ఆ కేసులో కూడా ఉన్నాడు. ఇప్పుడు ఈ గ్రామంలో ఆడవాళ్ళందరూ కలిసి ఒకేసారి ధర్నాలు చేస్తూ గొడవలు చేయడంతో ఇక్కడ 144 సెక్షన్ అమలు అవుతుంది. అయితే ఈ జిల్లాలో ఇంటర్నెట్ను కూడా ఆపేశారు. అంటే ఇప్పుడు ఆ జిల్లాలో ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు అక్కడ గొడవలు ఎంత దారుణంగా జరుగుతున్నాయంటే వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గవర్నమెంట్ ఫామ్ చేశాక ఇంత పెద్ద గొడవలు ఎప్పుడూ జరగలేదని అక్కడ లోకల్ టీఎంసీ లీడర్లు చెప్తున్నారు. ఇక్కడ ప్రజలు షాజహాన్ షేక్ సంబంధించిన ఇంటిని, చేపల చెరువుని, ఇతర ఆస్తుల్ని మొత్తానికి ధ్వంసం చేశారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ధర్నా చేసిన ఎస్సీ ఎస్టీ వారిపై క్రిమినల్ కేసులు పెట్టిన వెస్ట్ బెంగాల్ పోలీసులు ఎన్నో రోజులుగా పరారీలో ఉన్న షాజహాన్ షేక్ని మాత్రం ఇప్పటివరకు అరెస్ట్ చేయలేకపోయారు. దీనిపై West Bengal BJP Nandigram MLA Suvendu Adhikari వెంటనే ఆ రాష్ట్ర గవర్నర్ ఆనంద్ బోస్ని ఆ విలేజ్కి రావాలని డిమాండ్ చేశారు. అయితే ఈరోజు వెస్ట్ బెంగాల్ గవర్నర్ ఆనంద్ బోస్ ఆ విలేజ్కి వెళ్తున్నారు. చిన్న చిన్న విషయాలకి స్పందించే మన ఖాన్ గ్రెస్ రాహుల్ గాంధీ మణిపూర్లో ఏదో జరిగిపోతుందని, అలాగే మన తెలుగు ఛానల్స్ ఇంత పెద్ద క్రైమ్ జరుగుతున్నా కానీ కళ్ళు చెవులు మూసుకొని ఉన్నాయి. దీనిపై వెంటనే యాక్షన్ తీసుకోవాలని ఎస్సీ ఎస్టీ కమిషన్ని, అలాగే సెంట్రల్ హోమ్ మినిస్టర్ని అమిత్ షాని అక్కడి గ్రామస్తులు కోరారు. అయితే ఆ స్టేట్ ముఖ్యమంత్రి మాత్రం మమతా బెనర్జీ ఇంత గొడవలు జరిగినాక ఈ ఎమ్మెల్యే షాజహాన్ షేక్ని టీఎంసీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి సైలెంట్ అయిపోయారు. అయితే అక్కడ ప్రజలు మటుకు షాజహాన్ షేక్ని పోలీసులే దాచారని గొడవలు చేస్తున్నారు. అక్కడ ఎస్సీ ఎస్టీ ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటూ thank you, జై హింద్.